నాలో
రేయ్, నీ లవర్ బర్త్డే కదరా, ఏం చేస్తున్నావు? తన పేరు మీద ఓ చిన్న కవిత రాశానురా. వావ్, నువ్వు రాసావంటే ఇక అదిరిపోద్ది. ఏది ఒకసారి చదువు చూద్దాం. పాల సముద్రం నుండి పుట్టి దివి నుండి భువికి దిగొచ్చి సుకుమారంలా పెరిగి బంగారం లాంటి మనసుతో నా మనసును దోచిన లక్ష్మికి పుట్టినరోజు శుభాకాంక్షలు. పాల సముద్రం నుండి పుట్టి దివి నుండి భువికి దిగొచ్చి సుకుమారంలా పెరిగి బంగారం లాంటి మనసుతో నా మనసును దోచిన లక్ష్మికి పుట్టినరోజు శుభాకాంక్షలు.
నీ పలుకు
లక్కు కొద్దీ దొరికావు నీవు నా జీవితంలో, చిరకాలం దాచుకుంటాను నిన్ను నా గుండెలో, చిరకాలం దాచుకుంటాను నిన్ను నా గుండెలో. మిస్ నా మిస్సెస్గా చేసుకుంటాను త్వరలో.
మాసమల్లే
నీ నా ఫలించిన పూజాఫలమే మన తొలి పరిచయం, నీ నా ఫలించిన పూజాఫలమే మన తొలి పరిచయం. యాదుండేలా కట్టుకున్నాను నీకో ప్రేమాలయం, యాదుండేలా కట్టుకున్నాను నీకో ప్రేమాలయం. తా సొగసులా అందులో మరిచాను నీ ప్రతిమాలయం, తా సొగసులా అందులో మరిచాను నీ ప్రేమాలయం. వావ్, సూపర్ రా,
కోవే మది కోయిలల్లే నీ పలుకు.
సూపర్ రా, అదిరిపోయింది పో.